ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనము, నీ దేవుడే నిన్ను రక్షించును అని దానియేలుతో చెప్పెను. ఈ ఉదయకాల సమయంలో ఎవరెవరితో చెప్తున్నారంటే మహారాజు దానియేలుతో చెప్తున్నాడు. ఏమనంటే, నీవు నమ్మిన నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. దానియేలు నమ్ముకున్న దేవుడు శ్రేష్టమైన దేవుడు అని, అద్భుతాలు చేయగల శక్తిగల దేవుడు అని నమ్మి తన దానియేలుతో చెప్తున్నాడు, నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు. ఎందుకంటే తన శత్రువులే తన వారే ఏం చేశారంటే తనని సింహాల బోన్లో పడేశారు. పడేసినప్పుడు ఇంకా దానియేలు అయిపోయింది, దానియేలు లైఫ్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ రాజు చెప్తున్నాడు విశ్వాసంతో, నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. నిజంగానండి, దానియేలుని దేవుడే రక్షించాడు. ఆకలితో ఉన్న సింహాల నోళ్ళు కట్టి దేవుడే వారికి కాపుదలిచ్చి దానియేలుకి ఉదయకాలం సమయంలో మళ్ళీ రాజు వచ్చి దానియేలు అని చెప్పి పిలుస్తాడండి. అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు అనేది మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే మన దేవుడు మనం రక్షించకపోతే మనం ఏమైపోతామో, దేవుడే మనకు తోడుగా లేకపోతే మన జీవితం ఏమైపోతుందో. కాబట్టి ఆయన లేకుండా మనం బ్రతకలేమండి. కాబట్టి ప్రతి నిత్యము కూడా ప్రభువా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు నన్ను రక్షిస్తున్నావు, నువ్వు నన్ను తప్పిస్తున్నావు, అందుబట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువా అని ఎప్పుడు దేవునికి మనము దగ్గరగా ఉంటూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, దానియేలు రక్షించిన దేవుడా, దానియేలు కాపాడిన దేవుడా, అయ్యా మీరు మా దేవుడుగా ఉండి మాకు కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అయ్యా, వాటన్నిటిని మమ్మల్ని విడిపించి రక్షించి కాపాడి మమ్మల్ని ఇంకను సజ్జుల్లోకి ఉంచిన దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ కృపాని, సన్నిధిని, ప్రసన్నత మాతో ఉంచవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.